బీఆర్ఎస్ పార్టీ హయాంలోని గ్రామీణ ప్రాంతాలు ఎంతగానో అభివృద్ధి చెందాయని, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని మాజీ మంత్రి నియోజకవర్గ ఇన్ఛార్జి వనమా వెంకటేశ్వరరావు పిలుపునిచ్చారు. సోమవారం చంటిపల్లి మండల పరిధిలోని నందతండా అభ్యర్థి మాలోత్ బలరాం నాయక్, చించుపల్లి తండా మాలోతు రాజా గ్రామ పంచాయతీలో పోటీ చేస్తున్న అభ్యర్థుల విజయం కోసం ఆయన విస్తృతంగా ప్రచార కార్యక్రమం నిర్వహించారు. మాజీ మంత్రి వనమా వనమా రాఘవేంద్రరావులకు ఆయా గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున పిలుపునిచ్చి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వనమా మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ హయాంలోని గ్రామీణ ప్రాంతాలు ఎంతగానో అభివృద్ధి చెందాయన్నారు. రాబోయే ఎన్నికల్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావును తిరిగి ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యంగా కార్యకర్తలు, నాయకులు పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ బాదావత్ శాంతి, నాయకులు బట్టు మంజుల, నవన నవతన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మేరా నామ్ వనమా వెంకటేశ్వరరావు, ఎక్స్ మినిస్టర్ని. మీ అందరూ కూడా బాగున్నారా? రామ్ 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 రామ్. మేరా నామ్ మేరా నామ్ వనమా నాయక్, మేరా నామ్ వనమా నాయక్, మేరా నామ్ వనమా నాయక్. నేను మీకోసమే వచ్చాను. నేను ఎమ్మెల్యే అయ్యాను, మంత్రిని అయ్యాను, పంచాయతీ అన్ని అయ్యాను. ఇప్పుడు నేను వీళ్ళని గెలిపించడం కోసం వచ్చా. అది బలరాముని గెలిపించడం కోసం ఇప్పుడు నేనంటే కూడా. ఎందుకంటే బలరాం చాలా బుద్ధిమంతుడు, హర్లాలకు బాగా దగ్గర నాకు. అందరికీ నమస్కారం.
గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ అత్యంత ప్రతిష్టాకరంగా ఈ పంచాయతీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కేసీఆర్ నాయకత్వంలో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి వనమా వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో ఈ చుంచుపల్లి తండాలో గతంలో ధనలక్ష్మి అంటే మాకు అత్యంత సన్నిహితులైనటువంటి హీరాలాల్ కోడలు గతంలో సర్పంచ్గా చేసింది. గతంలో సర్పంచ్గా చేసి ఈ చుంచుపల్లి తండాని అన్ని రంగాలలో అభివృద్ధి చేసినటువంటి చరిత్ర ఈ మాలోత్ మరి హీరాల గారి కుటుంబాన్ని. ఆమె ఎంతో కష్టపడింది. ఇక్కడ కేసీఆర్ నాయకత్వంలో, వనమా వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో ఈ చుంచుపల్లి తండాలో ఒక మంచి శ్మశాన వాటిక కట్టించింది, ఒక మంచి పార్కు నిర్మాణం చేయించింది, ఒక మంచి అన్ని ప్రాంతాల్లో రోడ్లు, డ్రైన్లు ఏర్పాటు చేసింది. ఆ రోజున శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వనమా వెంకటేశ్వరరావు గారి కృషితో ఆ రోజున ధనలక్ష్మి సర్పంచ్గా ఉండి మా ప్రాంతం అభివృద్ధి చేయాలి సార్, మాకు ముఖ్యమైనటువంటిది మెయిన్ రోడ్డు దగ్గర నుంచి మా చుంచుపల్లి తండాకి రోడ్డు లేదు సరిగా, అన్ని గోతులున్నాయి, అన్నీ గతుకులు గతుకులు ఉన్నాయి. అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ఏ ఆటో వాడు కూడా రావట్లేదు. మాకు ప్రధానమైనటువంటి సమస్య మాకు రోడ్డు. ఈ రోడ్డు చేసి పెట్టాలంటే ఈ ధనలక్ష్మి కోరిక మేరకు వనమా వెంకటేశ్వరరావు గారు నలభై ఏడు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మెయిన్ రోడ్డు నుంచి ఈ చుంచుపల్లి తండా వరకు బీటీ రోడ్డు వేయటం జరిగింది. ఇవాళ ఇవాళ ఈ రోడ్డు నిర్మాణం అయిందంటే ధనలక్ష్మి కృషి. అదేవిధంగా ప్రతి ఇంటికి నల్లా ఏర్పాటు చేసింది, ప్రతి రోడ్డు చేసింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో ధనలక్ష్మి ముద్ర అనేది ప్రత్యేకమైనది. ఇవాళ పంచాయతీ ఎన్నిక ఆ రోజున లేడీస్ రిజర్వేషన్ కావటం వల్ల ధనలక్ష్మి నిలబడింది. ఇప్పుడు ఈ ఎన్నికలలో జనరల్ సీట్ అయింది. మళ్ళీ ఆ కుటుంబం నుంచే నిలబడాలని చెప్పేసి చుంచుపల్లి తండాలో ఉన్నటువంటి వాళ్ళందరి కోరిక మేరకు తన భర్త అయినటువంటి రాజుని, మాలోతు రాజుని, రాజాని నిలబెట్టడం జరిగింది. రాజా కూడా గతంలో ధనలక్ష్మి సర్పంచ్ అయినా సరే వెనకుండి అన్ని కార్యక్రమాలు చూసుకునేవాడు. ఎవరికి ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ బాధ వచ్చినా సరే భార్యకు తోడుగా ఉండి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరికీ కూడా సహాయ సహకారాలు అందించిన వ్యక్తి మాలోత్ రాజా. ఈ రాజా ప్రతి ఇప్పుడు పొద్దున లేచేవాడు. ఎవరికి ఏ సమస్య వచ్చింది, తన భార్య కొద్ది లేడీ కావటం వలన ఆమె సహకారంతో అందరికీ చేదోడు వాదోడుగా ఈ సంవత్సరాల్లో గ్రామ పంచాయతీలన్నీ కూడా అభివృద్ధికి శూన్యం అయిపోయింది. సార్లు ఫోన్ చేసింది, చుంచుపల్లి తండా పోవాలన్నా వనమాగారు రావాలన్నా అని చేసింది. సాధించాలని కోరతాం, టిఆర్ఎస్ పార్టీ గెలుపును సాధించాలని చెప్పేసి అందరూ సహకరించాలని చెప్పేసి కోరటం జరుగుతుందని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. రాజా గుర్తు, రాజానే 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 కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.